Welcome to 77 media. నేను మీ ఆదినారాయణ. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. రెడ్ బుక్ను ఇప్పట్లో మరవలేను. రెడ్ బుక్ విధానం యథావిధిగా కొనసాగుతుంది. ఎవరైతే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలపై అక్రమ కేసులు పెట్టి వేధించారో అలాంటి వారందరికీ చట్టపరమైన శిక్ష తప్పదు, కాకపోతే సమయం పడుతుంది అనేది నిన్న అనంతపురం జిల్లాకు వెళ్ళినప్పుడు రాష్ట్ర మంత్రి లోకేష్ బాబు గారు కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రెడ్ బుక్ గురించి ఎక్కువగా ప్రస్తావన జరుగుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా రాష్ట్రంలో రెడ్ బుక్ పరిపాలన సాగుతుంది, వైసీపీ నాయకులపై అక్రమ కేసులు పెడుతున్నారు, జైళ్ళలోకి పంపిస్తున్నారనే విమర్శలు కూడా చేస్తున్నారు. అయితే మన రాష్ట్రంలో ఇప్పుడు ప్రధానంగా అన్ని రాజకీయ పార్టీ నాయకులు చర్చించుకునే అంశం ఏంటంటే రెడ్ బుక్ పైనే ఎక్కువగా ప్రతిపక్ష నాయకులు చర్చించుకుంటున్నారు. లోకేష్ బాబు గారు ఎన్నికల సమయంలో ఒక రెడ్ బుక్ రాసుకున్నారు. అందులో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఎవరైతే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను, నాయకులను వేధించారో అలాంటి రాజకీయ నాయకుల పేర్లు, అధికారుల పేర్లు రెడ్ బుక్లో రాసుకొని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వారిపై కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారు అనే ఆరోపణలు అయితే వస్తున్నాయి. ఇప్పుడు ప్రధానంగా రాష్ట్రంలో ఎక్కువగా చర్చ జరిగేది రెడ్ బుక్ పైనే. ఎన్నికల ప్రచారంలో లోకేష్ బాబు గారు ఎన్నిసార్లు రెడ్ బుక్ గురించి మాట్లాడినా అప్పట్లో వైసీపీ నాయకులు పెద్దగా పట్టించుకోలేదు. ఎప్పుడైతే వైసీపీ ఓడిపోయి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నాయకులపై కేసులు పెట్టడం మొదలుపెట్టారో అప్పటి నుంచి రెడ్ బుక్ గురించి ఎక్కువగా వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు. రాష్ట్రంలో రెడ్ బుక్ పరిపాలన సాగుతుందని ఆరోపణలు చేస్తున్నారు. గతంలో రెడ్ బుక్ గురించి ఎప్పుడూ మాట్లాడని వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ మధ్య ఎక్కువగా రెడ్ బుక్ గురించే మాట్లాడుతున్నారు. వైసీపీ నాయకులతో సమావేశం నిర్వహించినప్పుడల్లా ప్రభుత్వంపై విమర్శలు చేస్తూనే ఆయన రెడ్ బుక్ విధానం కొనసాగుతుంది అనే ఆరోపణలు కూడా చేస్తూ వస్తున్నారు. అంటే మొత్తానికి ఇప్పుడు రాజకీయ నాయకుల్లో ఎక్కువగా రెడ్ బుక్, రెడ్ బుక్ అనేది ప్రస్తావిస్తున్నారు.
అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. రాష్ట్ర మంత్రి లోకేష్ బాబు గారు రెడ్ బుక్ గురించి ఎక్కువగా మాట్లాడుతున్నారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లో ఉత్సాహం తెచ్చేలా, నాయకులు సంతోషపడేలా ఆయన వ్యాఖ్యలు చేస్తున్నారు. పలువురు వైకాపా నాయకులపై కేసులు పెడుతున్నారు. వల్లభనేని వంశీ గారు జైలుకి వెళ్ళి చాలా రోజులు అవుతుంది. ఇప్పటి వరకు ఆయనకు బెయిల్ రాలేదు. అయితే రాబోయే ఎన్నికల ప్రచారంలో రెడ్ బుక్కే ప్రధాన అంశంగా రాజకీయ నాయకులు ఎన్నికల ప్రచారం చేసే అవకాశం ఉంటుంది. ఇక్కడ ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే, కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి రెడ్ బుక్ గురించి లోకేష్ బాబు గారు కూడా ఎక్కువగా మాట్లాడుతున్నారు. అయితే రేపు ఒకవేళ 2029 ఎన్నికల్లో కూటమి ఓడిపోయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే పరిస్థితి ఏంటి? ఒక్కసారి రాజకీయ నాయకులు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి ఏది మాట్లాడినా చెల్లుబాటు అవుతుంది. 2029లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది అనే నమ్మకం ఎవరికీ ఉండదు. ఎందుకంటే ఎన్నికల్లో ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి. ప్రజలు ఎప్పుడు ఎవరిని ఎన్నుకుంటారో మన రాష్ట్రంలో అర్థం కావడం లేదు. గతంలో 2019 నుంచి 24 వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ నాయకులు నవరత్నాల్లో భాగంగా మేము అన్ని సంక్షేమ పథకాలు ప్రజలకు ఇచ్చారు కాబట్టి ఖచ్చితంగా మేము అధికారంలోకి వస్తాము అనే నమ్మకంతో ఉన్నారు. అప్పట్లో వైసీపీ నాయకులు ఏమనేవారు, మరో 30 ఏళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుంది అనే ప్రచారం చేశారు. అయితే 2024 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 11 సీట్లకే పరిమితమైంది. కనీసం ప్రతిపక్ష హోదా కూడా ప్రజలు వైసీపీకి ఇవ్వలేదు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి వీరు కూడా మరో 15 ఏళ్ళు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంటుంది అనే వ్యాఖ్యలు చేస్తున్నారు. మరి 2029లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది, గెలుస్తుంది అని ఎవరూ గ్యారంటీగా చెప్పలేని పరిస్థితి. అప్పుడు వైసీపీ గెలిస్తే మరి ఇప్పుడు ఏదైతే రెడ్ బుక్ విధానం రాష్ట్రంలో కొనసాగుతుందో అప్పుడు అదే విధానం కొనసాగితే నాయకులు కార్యకర్తల పరిస్థితి ఏంటి? ఇప్పుడు మనము ఒక ఉదాహరణ తీసుకుందాం. నియోజకవర్గంలో కానీ మండలాల్లో కానీ ఇరు పార్టీ నాయకుల మధ్య కక్ష సాధింపులు ఉంటాయి. మామూలుగా ఒకరినొకరు విమర్శించుకుంటూ ఉంటారు. అయితే ఒక పార్టీ అధికారం నుంచి దిగిపోగానే మరో పార్టీ అధికారంలోకి రాగానే ఎవరైతే అధికారంలో ఉన్నప్పుడు ఎక్కువగా అక్రమ కేసులు పెట్టి లేదా వేధించి ఉంటారో అలాంటి వారిపై మళ్ళీ అధికారంలోకి వచ్చిన పార్టీ నాయకులు యథావిధిగా కక్ష సాధింపు చర్యలకు పాల్పడతారు. ఇలాంటి చర్యలకు పాల్పడినప్పుడు మరి వారి పరిస్థితి ఏంటి? వారు కోర్టులకు వెళ్ళలేరు, తగినంత డబ్బులు ఖర్చు పెట్టుకోలేరు, లాయర్ని పెట్టుకోలేరు. అదే పార్టీలో ప్రధాన నాయకులపై ఎన్ని కేసులు పెట్టినా వారు కోర్టులకు వెళతారు, లాయర్లను పెట్టుకుంటారు, వారికి అంత స్తోమత ఉంటుంది. మరి మండల స్థాయి నాయకులు ఏం చేయాలి? ఒకసారి నాయకులు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఏది ఏమైనా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి రెడ్ బుక్పై రాష్ట్రంలో రాజకీయ నాయకుల మధ్య ఎక్కువగా చర్చ సాగుతుంది. మరి ఇదే విధానం కొనసాగితే 2029లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే పరిస్థితులు ఎలా ఉంటాయో అర్థం కాని పరిస్థితి. మామూలుగా ఒక పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు ప్రతిపక్ష నాయకులపై కేసులు పెట్టడం అనేది ఆనవాయితీ. కాకపోతే ఇక్కడ ఏంటంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కువగా రెడ్ బుక్ను చూపిస్తూ కూటమి నాయకులు వైసీపీ నాయకులపై కేసులు పెడుతున్నారు. కాబట్టి ఈ రెడ్ బుక్ విధానంపై ఎక్కువగా రాష్ట్రంలో చర్చ జరుగుతుంది.